ప్రస్తుత కాలంలో మొబైల్ వాడకం పెరిగిపోయింది. ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉండిపోతుంది. ఒక పూట తిండి లేకుండా ఉండగలుగుతారు కానీ స్మార్ట్ ఫోన్ లేనిదే ఉండలేకపోతున్నారు. అయితే ఫోన్ల వాడకం వల్ల కూడా కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ఫోన్లు పేలడానికి ప్రధాన కారణంగా అందులో ఉండే బ్యాటరీ. స్మార్ట్ ఫోన్లలోని లిథియం అయాన్ బ్యాటరీలతో ఎక్కువగా ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా స్మార్ట్ ఫోన్లలో ఎక్కువగా ఈ రకం బ్యాటరీలనే వినియోగిస్తున్నాయి కంపెనీలు. కొందరు ఫోన్ను ఛార్జింగ్లో పెట్టేసి అలా వదిలేస్తుంటారు. దానివల్ల 100% ఛార్జింగ్ పూర్తయిన తర్వాత కూడా ఇంకా విద్యుత్ సరఫరా అవుతుంటుంది. స్మార్ట్ ఫోన్ కింద పడినప్పుడు ఒక్కోసారి అందులోని బ్యాటరీ దెబ్బతినే అవకాశం ఉంటుంది. అప్పుడు బ్యాటరీ లోపలి భాగాల్లో చీలికలు ఏర్పడినా లేదంటే మార్పులు వచ్చినా షార్ట్ సర్క్యూట్ జరిగి మండిపోవడానికి కారణం కావచ్చు అంటున్నారు. అయితే మొబైళ్లలో నాణ్యత లేని బ్యాటరీలతో సమస్య తలెత్తే అవకాశం ఉంటుంది. ఫోన్ను ఉపయోగించినప్పుడు అది వేడిగా మారుతుంది. ఎక్కువగా వెనుక భాగంలో వేడెక్కుతుంది. అలాంటి పరిస్థితిలో ఫోన్ బ్యాక్ కవర్లో ఏదైనా పేపర్ కానీ కరెన్సీ నోట్లు కానీ ఉంచినట్లయితే ఫోన్ వేడిని విడుదల చేయదు. అంటే గాలి తాకక ఉష్ణోగ్రత తగ్గదు. ఫలితంగా ఫోన్ పేలిపోయే ప్రమాదం కూడా ఉంది. అందుకే ఫోన్కు బ్యాక్ కవర్ కానీ ఆ బ్యాక్ కవర్లో కరెన్సీ నోట్లు పెట్టకూడదని నిపుణులు చెబుతున్నారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలు: బ్యాటరీలు ఉబ్బినట్లు కనిపిస్తే వెంటనే వాటిని ఫోన్ నుంచి తొలగించాలి. కంపెనీకి చెందిన ఒరిజినల్ ఛార్జర్లు, బ్యాటరీలు మాత్రమే వినియోగించాలి. ఛార్జింగ్లో ఉండగా కాల్స్ మాట్లాడడం, అలాగే గేమ్స్ ఆడడం చేయరాదు. ఫోన్ బ్యాక్ కవర్లో కరెన్సీ నోట్లు పెట్టకూడదు. ఛార్జింగ్ పూర్తయిన తర్వాత ప్లగ్ నుంచి తొలగించాలి. పడుకునేటప్పుడు పక్కనే ఫోన్ పెట్టుకుని ఛార్జింగ్ పెట్టొద్దు. ఫోన్ బాగా వేడిగా ఉన్నట్లు గుర్తిస్తే వెంటనే ఛార్జింగ్ ఆపేయాలి. బ్యాటరీలో ఉండే ప్లస్ మైనస్లను ఒకదానికొకటి కలపరాదు.